సభాపతిగా ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు నాకు మనందరికీ మీ అందరికీ అందరికీ కూడా సంతోషమే నాకు మరీ సంతోషం అతనికి మాకు చాలా సంవత్సరాలుగా కలిసి ఉన్నాం ఫ్రెండ్లీగా ఇప్పుడు కూడా నవ్వుతూ నవ్విస్తూ ఉండే వ్యక్తి అటువంటి వ్యక్తి ఇక్కడ డిప్యూటీ స్పీకర్గా రావడం మనందరికీ ఉల్లాసంగా ఉంటుంది ఇక అలా సీట్లు ఉంటే కవిరామకృష్ణరాజు గారు నాకు చిరకాల మిత్రులని చెప్పాను నేను రాజుగారు ఫోర్టీన్త్ మే అరవై రెండో నాడు సంవత్సరంలో విజయవాడలోనే జన్మించారు ఇక్కడే వీరు రాజు గారు అన్నపూర్ణ దంపతులకు జన్మించారు వీరు మా విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్నారు పోస్ట్ గ్రాడ్యుయేట్ పట్టా పొందే పొందారు అలాగే ప్రముఖ పారిశ్రామికవేత్త మీ అందరికీ రిసిన కొత్త ఏం కాదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కూడా ఒక పారిశ్రామికవేత్తగా కల్పించిన వ్యక్తి తర్వాత వీరి తాతగారు అయినటువంటి జిఎస్ రాజుగారు గారు ఆంధ్రప్రదేశ్ శాసన మండలికి డిప్యూటీ చైర్మన్గా పనిచేశారు తొలి తొలి ఫస్ట్ డిప్యూటీ చైర్మన్గా తాతగారు పనిచేశారు అంటే కొత్తగా అవి కాదు ఫస్ట్ కూడా మీరు చాలా ప్రదేశాల్లో అంటే మేము ఎక్కువ కాలం నుంచి కలిసి ఉంటున్నాం కాబట్టి తెలుసు నాకు ఈ ప్రాంతం ఆ ప్రాంతం లేదు ఎక్కడ హెల్త్ క్యాంప్స్ కానివ్వండి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానివ్వండి ఐ క్యాంప్స్ కానివ్వండి వారి చేతి మీద ఎన్ని కార్యక్రమాలు చేశారు ఎవరైనా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కూడా వారికి సంబంధం లేకపోయినా అతను ఇన్వాల్వ్ అయ్యి ఆ కార్యక్రమాలు విజయవంతం చేయడం కోసం కూడా ప్రయత్నించే సందర్భాలు నాకు తెలుసు నేను ఎందుకు చెప్తానంటే అటువంటి స్వభావం కలిగిన వ్యక్తులేని తర్వాత రాజకీయాలు కూడా కొత్త ఏం కాదు అతను రెండు ఇరవై పంతొమ్మిది సంవత్సరంలో నరసాపురం లోక్సభ నియోజకవర్గం నుంచి మొదటిసారిగా లోక్సభ సభ్యులుగా ఎనిగయ్యారు ఆ విషయం కూడా మీ అందరికి తెలిసిందే అతనే ప్రత్యేక పరిచయం చేయవసరం లేదు గత ఐదు సంవత్సరాలు టీవీలో చూస్తూ ఉన్నాం కదా మనం ప్రత్యేక పరిచయం చేసి చేయవలసిన వ్యక్తి ఏం కాదు ఈ రాష్ట్రంలో మారుమూల గ్రామాల గురించి అడిగినా రా రాజుగారి చెప్పే పరిస్థితి అది ప్రోగ్రాం అండి రచ్చపాండు గారు రచ్చపాండు కార్యక్రమం ద్వారా వాళ్ళు ఫేమస్ అయిపోతాం తర్వాత వీరు పలు లోక్సభ స్టాండింగ్ కమిటీల్లో సభ్యులుగా ఉన్నారు ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాలు వీరు ముందు శాసనసభ నియోజక నుంచి సభ్యునిగా ఎన్నికయ్యారు చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో మొన్న ఎన్నికలు గెలవడం జరిగింది అది అదేవిధంగా అది చెప్పాను రచ్చబండ మరియు ఇతర కార్యక్రమాల ద్వారా సామాన్య ప్రజలకు కూడా బాగా పరిచయం వ్యక్తి అటువంటి వ్యక్తి ఇక్కడ డిప్యూటీ స్పీకర్గా పనిచేయడం మనందరికీ కూడా ఆనందదాయకం మరి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రాజుగారు ఇంకా బ్రహ్మాండంగా పనిచేసి ఇరస్థాయిగా పేరు విడిపోయే విధంగా పనిచేసే అవకాశాన్ని భగవంతుడు మీకు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్ సార్ బాబు గారు కళ్యాణ్ గారు మనోహర్ గారు Gracias.